ఈరోజు vizianagaram town మొత్తం పోలీసులు ఎక్కడ పడితే అక్కడ చెక్కింగ్లు చేస్తున్నారు. ఎందుకా అని చెప్పేసి నేను పోలీసు వారిని అడిగితే ఇది ప్రజలకి అవగాహన కల్పించడానికి అని చెప్పేసి పోలీసు వారు తెలియజేశారు. హెల్మెట్ కంపల్సరీగా ధరించమన్నారు. వాళ్ళు చెప్పిన క్షణం నుంచి నేను హెల్మెట్ పెట్టుకుని వెహికల్ డ్రైవ్ చేస్తున్నాను. ఇప్పుడు వెంకటేష్, నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఇప్పుడు వెహికల్స్ హెల్మెట్ పెట్టుకొని ఊర్లో తిరగడం వల్ల ఏమైనా నష్టమా లాభమా? పోలీసు వారు చేస్తున్నది మంచి విషయమా చెడ్డ విషయమా?
మంచి విషయమే. ఇప్పుడే ఒక కానిస్టేబుల్ని అడిగాం, నా ఫ్రెండ్ నేను రాజేష్, ఎందుకు సార్ సడన్ గా ఇలా తనిఖీలు చేస్తున్నారు అనగానే, మీకు తెలియదండి, మాకు పోలీస్ పరంగా చట్ట పరంగా పెద్ద ఆసుపత్రిలో రోజు 5 పోస్ట్ మార్టం జరుగుతున్నాయి. డ్రింక్ యాక్సిడెంట్ల వల్ల, డ్రింక్ చేసి డ్రైవ్ చేయడం వల్ల, drunk and driving వల్ల, లేదంటే హెల్మెట్ లేకపోవడం వల్ల, స్పీడ్ డ్రైవ్ వల్ల, ఈ మూడు ముందు కట్ చేయడం కోసమే ఈ తనిఖీలు జరుగుతున్నాయి అని చెప్పారు.
యాక్సిడెంట్ల వల్లే, drunk and drive అనేది, అయితే ఇది ఒక మంచి పరిణామమే. ప్రజలకి అవగాహన కల్పించడం అనేది కూడా ఒక మంచి విషయమే. పోలీస్ శాఖ వారు చేస్తున్నది పరిణామం అయితే చాలా మంచి పరిణామమే. దీన్ని అందరూ స్వాగతిస్తున్నారు. ఏం కిరణ్? పోలీస్ శాఖ వారు చేస్తుంది ఇది గొప్ప మంచి విషయం. దీన్ని ఎవరైనా అప్రిషియేట్ చేయవలసిన విషయమే. పోలీస్ శాఖ వారికి మా తరపున ధన్యవాదాలు.